అమరావతిలో జరుగుతున్న బడ్జెట్ సమావేశాలలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గ పరిధిలోని R&B road, క్రీడా వికాస కేంద్రం, ఎన్టీఆర్ భరోసా పింఛన్లపై తమ వాణి వినిపించారు.
బుధవారం జరిగిన అసెంబ్లీ సమావేశాలలో జీరో అవర్లో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ, జిల్లా కేంద్రం నుండి సుమారు 110 కిలోమీటర్ల దూరంలో ఉన్న మా ఉదయగిరి ప్రాంతానికి గత 40 సంవత్సరాలుగా సరైన రహదారి లేదని ఈ సందర్భంగా సభ దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాలను కలుపుతూ జిల్లా కేంద్రానికి వెళ్లే ఉదయగిరి టు నందవరం, నెల్లూరుపాలెం టు వింజమూరు మరియు సంగం టు కలిగిరి రోడ్లను డబుల్ రోడ్డుగా విస్తరించి వెయ్యాలని రోడ్డు రవాణా శాఖ మంత్రిని సభాపతి ద్వారా కోరారు. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అక్టోబర్ నుండి ఆన్లైన్ లాగిన్ ఉందని, అంతకుముందు పింఛన్లకు కూడా లాగిన్ వచ్చే విధంగా చూడాలని సభ దృష్టికి తీసుకువెళ్లారు.
చిన్న లోకం అని భావిస్తాను అధ్యక్ష. నేను ఇంట్లో అంటే మనది పెద్ద లోకం అని అనట్లేదు, బట్ వాళ్ళది కంపారిటివ్గా వాళ్ళు కేవలం ఇల్లు, ఇంటిని చూసుకోవడం, పిల్లలు అంతవరకే పరిమితమై ఆ చిన్న లోకంలో ఉంటారు. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే సమాజం హ్యాపీగా ఉంటుందని భావించేవాళ్ళం. నేను అమెరికాలో 25 ఏళ్ళు ఉన్నాను. ఇక్కడ డిస్కషన్ చేసినా కూడా అదే జరిగేది. రియల్ ఎంపవర్మెంట్ మన అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించాక స్టార్ట్ అయిందని బలంగా నమ్ముతాను నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతి టర్మ్లో కూడా మహిళల కోసం ఎంతో చేయడం జరిగింది, ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరొకటి, ఉమెన్ అబ్యూజ్మెంట్ లాస్ చూసుకుంటే ప్రపంచ దేశాలు అన్ని దేశాలతో కంపేర్ చేస్తే ఇండియాలో చాలా వీక్గా ఉన్నాయి. అది ఎందుకు అనేది ఇది వెరీ అన్ఫార్చునేట్. అది ఏ దేశంలో చూసినా కూడా చిన్న ఎగ్జాంపుల్, అమెరికాలో చిన్న చిన్న మైనర్ ఉమెన్ అబ్యూజ్మెంట్ చిన్న కేసు ఉన్నా కూడా దగ్గర దగ్గర 7-8 ఏళ్ళు లోపల పెట్టే సందర్భం. సో ఆ లాస్ ఇంకా కఠినతరం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఉమెన్ పార్టిసిపేషన్ చూస్తే ఈ రోజున 30 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం చూస్తే ఉమెన్ బయటకు వచ్చి ఉద్యోగాలు తక్కువ చేయడం, తక్కువగా పార్టిసిపేట్ చేయడం కానీ, సమాజంలో ఎన్జిఓ ఆర్గనైజేషన్స్లో కానీ, లేకపోతే వర్క్ ప్లేస్లో కానీ, ఈ రోజున చూస్తే దాదాపుగా 50% పైన ఉమెన్ పార్టిసిపేషన్ ఉన్న వర్క్ ప్లేస్లు ఉన్నాయి, ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. సో రైట్ డైరెక్షన్లో ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ ఉమెన్ డెవలప్మెంట్ అవుతూ ఉంది. అది సంతోషదగ్గ విషయం. అలాగే నేను పర్సనల్గా భావించేది ఫైనాన్షియల్ ఫ్రీడమ్. ఉమెన్కి పర్సనల్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటే ఆ కుటుంబం డెఫినెట్గా బాగుపడుతుందని. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేసినప్పుడు ఆ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేక ఉమెన్ అబ్యూజింగ్ గురైనా కూడా ఇంట్లో పిల్లల కోసం అని చెప్పి ఆ కష్ట నష్టాలు తట్టుకొని పెరిగిన సందర్భం నేను చిన్నప్పుడు చాలా ఫ్యామిలీలు చూడడం జరిగింది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కింద చెప్తా ఉన్నాను. అలాగే నేను కిడ్స్కి కూడా మేము ఎప్పుడైనా కూడా నేను కిడ్స్ని అడ్రస్ చేసినప్పుడు కానీ నేను స్వయంగా చెప్పేది, అమ్మా you should have your own account, bank account, own account ఉండాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, ఈవెన్ హస్బెండ్ మీద కూడా డిపెండ్ అవ్వకూడదు మీరు ఫ్యూచర్లో. ప్రపంచం వేగంగా పరిగెడతా ఉంది, రేపు పొద్దున ఇంకా ఛాలెంజెస్ రాబోయే 20-30 ఏళ్లలో కూడా ఇంకా ఎన్నో ఛాలెంజెస్ రాబోతా ఉన్నాయి మనకు. మీ మీద మీ కాళ్ళ మీద మీరు నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక ఒక విషయం, ఒక కేటగిరీ ఆఫ్ ఉమెన్కి ఇంకా కూడా వెల్ఫేర్ స్కీమ్స్ అందట్లేదు అధ్యక్ష. వాళ్ళు ఎవరంటే మా కాన్స్టిట్యున్సీలో ఉంది, నాకు తెలిసి అన్ని కాన్స్టిట్యున్సీలు ఇదే సమస్య ఉండి ఉంటుంది. పెళ్ళి అయిన తర్వాత అబాండెండ్ అంటే హస్బెండ్ వదిలేసి పిల్లలు వచ్చిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత హస్బెండ్ వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. అంటే కొన్ని దేశాల్లో సపరేటెడ్ అని, అంటే డైవర్స్ కాకుండా సపరేటెడ్ అని ఇంకో స్టేటస్ ఉంటుంది, సపరేటెడ్ then divorce అనేది ఉంటుంది. ఆ స్టేటస్ మనకి ఇండియాలో లేనందువల్ల వాళ్ళని రికగ్నైజ్ చేయలేకపోతున్నాం. వాళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ కూడా ఏం అందట్లేదు, కనీసం వితంతు పెన్షన్ కూడా వాళ్ళకి ఇచ్చిన సందర్భం లేదు. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని కొన్ని చట్టాలు చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. అలాగే ప్రోగ్రామ్స్ వైజ్ చూసుకుంటే మనం ఈవెన్ ఎలక్షన్ ముందు కూడా, ఈ ఎలక్షన్ రాకముందు కూడా కలలకు రెక్కలనే ప్రోగ్రామ్ ఒకటి మనం లాంచ్ చేయడం జరిగింది. దాదాపుగా కొన్ని లక్షల మంది కిడ్స్ దాంట్లో ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పిల్లలైతే వాళ్ళు ఫర్దర్గా కంటిన్యూ స్టడీ చేసేదానికి విద్యార్థులకి ఆ పథకం ప్రవేశపెట్టడం జరిగింది. బాబు గారు దాన్ని కూడా మనం ముందుకు తీసుకు.